మనం జరుపుకుంటున్నాం కాబట్టి నేను ఒక రెండు మాటలు మాత్రమే చెప్తాను. On this precious day, this day remind us our duties as a Indian citizens. I wish you all appreciate peace, prosperity and pride on this Independence Day. So first of all, we know our duties. మనం ఇక్కడ వచ్చిన స్వాతంత్రాన్ని, మనం పొందినటువంటి స్వాతంత్రాన్ని జాగ్రత్తగా, ఇచ్చినటువంటి స్వేచ్ఛను మన ఎందరో త్యాగవీరుల త్యాగఫలం, ఎంతోమంది అమరవీరులయ్యారు, స్వాతంత్ర సమరయోధులు. ఒక్కొక్కరి పేరు ప్రతి ఒక్కరు ముందుకు నడిపించిన వాళ్ళైతేమి, వాళ్ళ వెనక నుంచి వారికి సపోర్ట్ చేసిన వారైతేమి, వారందరినీ ఈ సందర్భంలో వారందరికీ జేజేలు పలుకుతూ మనం ఈ సందర్భాన్ని, ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని మనము యూజ్లెస్ కాకుండా, అంటే ఏమి, నిరుపయోగం కాకుండా జాగ్రత్తగా కాపాడుకుంటూ మన దేశాన్ని, మీరే రేపటి పౌరులు కాబట్టి ఈ స్వతంత్రాన్ని మనం ఇలా కాపాడుకుంటూ మన దేశాన్ని ముందుకు తీసుకోవాల్సిందిగా పిల్లలైనటువంటి మిమ్మల్ని కూడా కోరుకుంటూ, once again I wish you all Independence Day. ఈ సందర్భంలో హారిక, చరణ్ వాళ్ళకి చెప్పండి. Fifth place, sixth place 508 M Harika, seventh place 505, 505 G Bunny. Next last place అంటే means above 500 marks, K Bhavani, eighth place. So the students.